కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. ఇవ్వాలి పెండింగ్ లో ఉన్న జీతాలు వెంటనే. ఇవ్వాలి పెండింగ్ లో ఉన్న జీతాలు వెంటనే. అధికారుల మొండి వైఖరి, సూపరింటెండెంట్ గారి మొండి వైఖరి, సూపరింటెండెంట్ నిర్లక్ష్య వైఖరి.
నా పేరు ఎల్ కిరణ్ కుమార్ అండి. నేను Medical Superintendent, Government General Hospital, Khammam అండి. ఇది మన ఈరోజు మన సెక్యూరిటీ శానిటేషన్ సిబ్బంది ధర్నాకి వెళ్ళడం ఇది ఉదయం నుంచి స్టార్ట్ చేయడం జరిగిందండి. వాళ్ళ మెయిన్ వాళ్ళ సమస్య ఏంటంటే మనకు 4 నెలల నుంచి వాళ్ళకు జీతాలు రావట్లేదు. దీని గురించి మనకు ఆ ఫైల్ కూడా మనకు డిఎంఈ గారు పంపడం జరిగింది. అందులో అది కొద్దిగా మన టైం అయ్యే కొద్దిగా ఇది ఉంది కాబట్టి ఈ లోపల మన కలెక్టర్ గారిని ఈరోజు ఎమర్జెన్సీ సర్వీస్లో భాగంగా కలెక్టర్ గారి మన అపాయింట్మెంట్ తీసుకొని కలెక్టర్ గారిని కలవడం జరిగింది. మన శానిటరీ సెక్యూరిటీ సిబ్బంది వాళ్ళ బాధలు కలెక్టర్ గారు వివరించడం జరిగింది. ఏంటంటే మనకి మెయిన్ సమస్య అంటే వాళ్ళ బడ్జెట్ మనకు సరిపడా బడ్జెట్ లేదనేది ముఖ్యమైన సమస్య. దాని గురించి కలెక్టర్ గారు ఏమన్నారంటే ఇప్పుడు ఉన్న బడ్జెట్ ఎంత వచ్చిందో అది వాళ్ళకి ఇవ్వండి. ఈ లోపల మనం నెక్స్ట్ మన గవర్నమెంట్ పంపించిన ఫైల్ అది ప్రాసెస్ చేయండి. వాళ్ళు ఎందుకు ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళ ఇంట్లో నాకు గడవడానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి మీరు ఉన్న బడ్జెట్ని వాళ్ళకు డిస్ట్రిబ్యూట్ చేయమని మన కలెక్టర్ గారు ఓవరాల్గా చెప్పడం జరిగింది. నోట్ ఫైల్ పెట్టి నాకు కూడా సైన్ చేస్తానని చెప్పడం జరిగిందండి.
మీకు కలెక్టర్ గారు మౌఖిక ఆదేశాలు ఇచ్చారంటున్నారు. ఈ మౌఖిక ఆదేశాల మీద కలెక్టర్ నిలబడతాడా, మీరు నిలబడతారా?
కరెక్ట్.
వీళ్ళకి న్యాయం చేసేది ఎవరు?
దీనికి కలెక్టర్ గారు చెప్తారు. కలెక్టర్ మౌఖిక అంటే ఆయన ఫస్ట్ చెప్పి నోట్ ఫైల్ అనేది మనం ఫస్ట్ ఆయన చెప్తారు. ఆ నోట్ ఫైల్ మనం ఇప్పుడు ప్రిపేర్ చేసి కలెక్టర్ గారు సబ్మిట్ చేస్తాము.
ఈ 4 నెలల నుంచి మీరు నోట్ ఫైల్ తయారు చేయటం పని మీదే ఉన్నారా?
లేదు లేదు లేదు. నోట్ ఫైల్ అనేది ఇప్పుడు ప్రస్తుతం మన ఇప్పుడు ఈ బడ్జెట్ మన శాంక్షన్కి, ఎందుకంటే ఉన్న బడ్జెట్కి మన జిఎస్టీ అనేది కట్టలేదు. ఆ జిఎస్టీ కట్టకుండా మనకు జీతాలు ఇవ్వనేది నేరము. కానీ మన కలెక్టర్ గారు స్పెషల్ దీనికి స్పెషల్ పర్మిషన్ ఇచ్చారు. స్పెషల్ పర్మిషన్ అనేది జిఎస్టీ కట్ కాకుండా ఇవ్వడం అనేది చాలా పెద్ద నేరము. అది
అసలు వీళ్ళకి ఇచ్చే జీతం ఎంత సార్? మీ యొక్క రౌండ్ ఫిగర్ చెప్పండి.
వీళ్ళకి నెలకు మనకు 13,600, అంటే మొత్తం వాళ్ళకు ఈఎస్ఐ పిఎఫ్ అంతా కలిపి 13,600 వస్తుందండి పర్ రేటు. ఇంకా వాళ్ళ కటింగ్స్ పోను మొత్తం 14,500 వస్తుంది.
వీళ్ళకి పేపర్ మీద ఒకటి ఉంది, మీరు చెప్పేది ఒకటి ఉంది. వీళ్ళకి ఆ జీతాలు రావటం లేదని వారు ఆవేదన చెందుతున్నారు.
అదే దాని బాధ్యత కాంట్రాక్టర్ ఉంటారు, శానిటేషన్ కాంట్రాక్టర్ ఎవరు ప్రసాద్ రెడ్డి గారు అని ఉంటారు. ఇదంటే ఏదైనా ప్రాసెస్ ఏంటంటే మన గవర్నమెంట్ నుంచి మన బడ్జెట్ వస్తుంది. రాగానే మేము కాంట్రాక్టర్ ఉంటారు ప్రసాద్ రెడ్డి గారు అని, ఆయనకు మేము ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. అందులో కటింగ్ చేయడం కానీ అందులో ఇవ్వడం అనేది ఆయన చేతిలో ఉంటుందండి. అందులో మనకు ఎలాంటి ప్రమేయం లేదు, మన ఏం అందులో మన ఇంటర్ఫియరెన్స్ ఉండదు.
ఆయన చేతిలో ఉన్నప్పుడు చాకరీ చేసేది మీకు కదా, మీరు దీని మీద కొంతమేరకన్నా బాధ్యత తీసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు డిపార్ట్మెంట్ డిసిహెచ్ఓగా డిఎంహెచ్ఓగా డివైడ్ అయిన తర్వాత మీరు విధుల్లోకి జాయిన్ అయ్యి ఎంతకాలం అవుతుంది? వీళ్ళకి జీతాలు ఆగిపోతే మీరు ఎందుకు పట్టించుకోలేదు?
ఎందుకు
మీ నిర్లక్ష్యమా, కాంట్రాక్ట్ నిర్లక్ష్యమా, ప్రభుత్వ నిర్లక్ష్యమా?
మేము ఆల్రెడీ ఫైల్ పంపించి దాదాపు 5 నెలలు అవుతుంది డిఎంఈ ఆఫీస్కి. ఈ ఉన్న సమస్య ఏంటంటే మనకు ముందు 575 బెడ్స్ అనేది ముందు వైద్య విధాన పరిషత్లో ఉండేది. దాని తర్వాత ఏంటంటే మనం డిఎంఈ కన్వర్ట్ అయ్యాక దాన్ని 420 బెడ్స్కి తగ్గించడం జరిగింది. అది గవర్నమెంట్లో టెక్నికల్గా జరిగిన ఒక చిన్న సమస్యనో ఇష్యూనో అది మంది కాదు. ఇక్కడ కాకుండా కరీంనగర్, సిద్దిపేట, మహబూబ్ నగర్లో ఈ సమస్య ఉంది. ఈ 4 హాస్పిటల్స్లో ఈ సమస్య ఉంది. దీని గురించి మనకు డిఎంఈ గారు కూడా మేము రోజు మాట్లాడుతున్నాం. ఈరోజు ఉదయం కూడా మాట్లాడడం జరిగింది. దాన్ని వాళ్ళు రెక్టిఫై చేస్తున్నారు. అది ఏంటంటే మళ్ళీ గవర్నమెంట్ సెక్రటరియట్కి వెళ్ళాలి, హెల్త్ మినిస్టర్ గారు పర్మిషన్ తీసుకున్నాక ఆ సమస్య ఉన్నది అనేది పరిష్కారం అవుతుంది.
సార్, ఇక్కడ గత 10 సంవత్సరాల పై నుంచి రేషన్ కార్డు లేక, ప్రభుత్వం నుంచి ఎటువంటి వీళ్ళకి రాయితీలు లేక, ప్రభుత్వం నుంచి ఎటువంటి వచ్చే లబ్ధి పొందక అనేక ఇబ్బందులు పడి ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నా కానీ రేషన్ కార్డు లేదు. మీకు 12,000, 11,000, 13,000కి జీతం చేసే వీళ్ళై 4 నెలలు ఆపితే వీళ్ళకి పైనుంచి ఏ ముడుపులు రావు, వీళ్ళ పైనుంచి నొక్కునేందుకు ఎటువంటి అవకాశాలు లేవు. వీళ్ళు ఎట్ట బతకాల? ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నోళ్ళు ఒక స్కూల్ ఫీజు పెట్టాలంటే ఎంతో అవుతుంది, ఇంటి పన్ను కట్టాలంటే అవుతుంది, కరెంటు బిల్లు కట్టాలంటే అవుతుంది.
అదే
ఈ అన్నిటికీ మీరు 4 నెలల నుంచి ఎక్కడ నిద్రపోతున్నారు?
ఇందులో ఎలాంటి లేదండి వాస్తవం. ఇది మీరు చెప్పినట్టు ఇది మన శాంక్షన్ ఫస్ట్ మన అగ్రిమెంట్ చేసుకున్నప్పుడు వాళ్ళకి జీతం ఎంత వస్తుందో వాళ్ళు చెప్పడం జరుగుతుంది. మనకు ఫస్ట్ మన ఏదైనా మన ఉద్యోగి మన ఒక ఉద్యోగం జాయిన్ అయినప్పుడు ఆయనకు వచ్చే జీతం ఎంత అనేది ఆయన చెప్పినాకనే వాళ్ళు జాయిన్ అవుతారు. కానీ తర్వాత నాకు తక్కువ వచ్చింది ఎక్కువ వచ్చింది అనేది సమస్య ఉండదు. వాళ్ళు ఒప్పుకున్నాకనే వాళ్ళు జాయిన్ అవుతారు ఎక్కడైనా.
ఆరోగ్యపరంగా వీళ్ళకి ఎటువంటి సమస్యలు వచ్చినా మీరు వీళ్ళకి ఎటువంటి పరిష్కార మార్గాలు చూపిస్తున్నారు?
ఇది మనకు వాళ్ళకైనా ఆరోగ్య సమస్య వచ్చినా ఇక్కడ మనకు ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. వాళ్ళకి ఫ్రీ ఆఫ్ ట్రీట్మెంట్ అంటే మన గవర్నమెంట్ అది ఫ్రీయే ఉంటుంది. అండ్ స్పెషల్ కేర్ ఉంటే మనం వేరే హాస్పిటల్స్ కూడా పంపించడం జరుగుతుంది. అక్కడ మనకు వాళ్ళకు ఉన్న ప్రొవిజన్స్ ప్రకారం ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది.
వీళ్ళు ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళని కావాలని టార్గెట్ చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టి విధుల నుంచి తొలగిస్తున్నారనేది ఆరోపణలు వినిపిస్తున్నాయి.
అది అవాస్తవం అండి, అవాస్తవం. అదే ఎలాంటి సంఘటన మాకైతే ఎలాంటి కంప్లైంట్స్ రాలేదు.
దీని మీద మీరేం చెప్తారు?
ఇది ఇందులో వాస్తవం అయితే లేదు మీరు చెప్పినట్టు.
ఇంతకీ మీరు కలెక్టర్ గారు చెప్పిన మౌఖిక ఆదేశాలనే బేస్ చేస్తున్నారా? వీళ్ళని ఇప్పటికీ ఇది నిలిపివేయమంటున్నారా, కంటిన్యూషన్ చేయమంటున్నారా? వీళ్ళకి ఏం భరోసా ఇస్తున్నారు?
నిలిపివేయమని చెప్తున్నాను. ధర్నా అది ఆపి వాళ్ళని విధుల్లో వాళ్ళు జాయిన్ అవ్వమంటున్నారు. ఎందుకంటే కలెక్టర్ గారు హామీ ఇచ్చారు, ఈ సమస్య నేను కూడా పర్సనల్గా తీసుకుంటాను, దీన్ని సాల్వ్ చేద్దామని కలెక్టర్ గారు హామీ ఇచ్చారు. మేము కూడా ఫాలో చేస్తాము. ఆ ఫైల్ కూడా క్లియర్ అయ్యేటట్టు చూస్తాము. ఈ లోపల వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఉన్న బడ్జెట్లో వాళ్ళకు ఇవ్వడం జరుగుతుందండి.
నోటు మాట కాదు, నోటి మాట కాదు, నోటు మాట కావాలంటున్నారు. దీని మీద మీరు ఏం సమాధానం చెప్తారు?
నోటి మాటన
నోటి మాట కాదు, నోటు మాట కావాలంటున్నారు.
నోటు మాట అనేది అది ఫైల్ అనేది అది నేను కాదండి, అది నేను కాదు, మన డిఎంఈ మేడం కానీ ఎవరైతే దాని, ఎందుకంటే గవర్నమెంట్ ప్రాసెస్ ఉంటుంది, అది నెల పట్టొచ్చు, 2 నెలలు పట్టవచ్చు, 15 రోజులు పట్టవచ్చు, 10 అయితే 15 రోజులు, వారం రోజులు కూడా అయిపోవచ్చు.
అంటే లిఖితపూర్వకంగా లేదా తాకీదులు.
కానీ దాన్ని నోటి మాట నేను ఎలాంటి హామీ ఎవరు ఇవ్వలేరు. కానీ ప్రాసెస్ అయితే ఉంటుంది. ఎంత త్వరలో పరిష్కారం అయితే అంత త్వరగా పరిష్కారం.
మరి వీళ్ళు సచ్చినాక సార్ మీరు అమలు పరిచేది? ఇప్పటికి వచ్చిన జీతాలు ఎంత, వీళ్ళు ఎంత ఉన్నాయి, మీరు ఎంత విడుదల చేస్తున్నట్టున్నారు?
ఇప్పుడు వచ్చిన వాళ్ళ జీతం ఇప్పుడు మనకు ఇప్పుడు మనకు 2 నెలలు వచ్చినాయి, 35 లక్షలు, 70 లక్షలు వచ్చింది.
ఎన్ని లక్షలు వచ్చింది?
ఆ వచ్చిన బడ్జెట్ వీళ్ళకు మనం ఇవ్వడం జరుగుతుంది.
అది వీళ్ళకి కనీసం 2 నెలలకు కూడా సరిపోవట్లేదు, 4 నెలలు అవుతుంది, మేము ఎట్లా బతకాలంటున్నారు.
అంటున్నారు. ఇప్పుడు మన ప్రస్తుతం ఉన్నది అదే పరిష్కారం, అదే మార్గం అండి. ఏమైనా ఫర్దర్ ఉంటే కరెక్ట్గానే అడుగుతాము. ఎన్హాన్స్మెంట్ బడ్జెట్ అయినా ఉంటే డెఫినెట్గా. ఈ లోపల కాంట్రాక్టర్ గారని ఆయన వల్ల వచ్చిన ఇబ్బంది. ఏ హాస్పిటల్ లేదు, ఆయన రాడు, పట్టించుకోడు. ఈ సమస్య అంతా ఆయన ఏంటంటే వాళ్ళ ఎంఓయూలోనే ఉంటుంది. 6 నెలల వరకు వాళ్ళు జీతాలు రాకుంటే ఆయన కట్టుకోవాలి ఎంఓయూ ప్రకారం. ఆయన పత్తా లేదు, ఫోన్ చేస్తే ఎత్తడు, రాడు, బాధ్యత రహితంగా ప్రవర్తిస్తున్నాడు. ఆయన వెంటనే ఈ కాంట్రాక్ట్ తీసుకోవాలి, మేము కరెక్ట్గా చెప్పడం జరుగుతుంది. ఆయన సరిగా ఉంటే మాకు ఈ సమస్య మన అందరికీ సమస్య, ఈ సమస్య అనేది ఉండదు.
ఈ కాంట్రాక్ట్ వల్ల అనేక మంది జీవితాలు ఆగమైన, అనేక మందిని విధుల్లో నుంచి తొలగించిండు, అనేక మందిని టార్చర్ పెడతాడు. ఈ మీ దృష్టికి వచ్చినా మీరు ఎందుకు పట్టించుకోలేదు?
చెప్పడం జరిగిందండి. కలెక్టర్ గారు లెటర్ పెట్టాము, ఆయన తీసేయమని చెప్పాము. కానీ ఆయన అది నడుస్తుంది. ఆయన ఎందుకు టెండర్ పీరియడ్ ఇంకా అవ్వలేదు, ఇంకా ఇంకో సంవత్సరం ఉంది. ఈ లోపల మనం నెక్స్ట్ ఆల్టర్నేటివ్ కూడా మనం చూస్తున్నాము. ఎవరైనా మనకు L2 లాగా మనకు ఎవరైనా కాంట్రాక్టర్ వస్తే ఆయన తొలగించి నెక్స్ట్ వాళ్ళకి మనకు కాంట్రాక్ట్ ఇవ్వడం జరుగుతుంది.
మీ డిఎంహెచ్ఓ గారికి ఈ విషయం తెలీదా? వచ్చారా? ఇలా సంఘీభావం తెలిపారా ఇప్పటివరకు?
మనము డిఎంహెచ్ఓ కంట్రోల్ కాదు, మన డిఎంఈ కంట్రోల్. డిఎంహెచ్ఓ, టీవీపీ మన కంట్రోల్ కాదు. మనదంటే డిఎంఈ అంటే హైదరాబాద్లో ఉంటారు.
సరే.
డిఎంహెచ్ఓ ఎలాంటి సంబంధం ఉండదు దీనికి.
ధన్యవాదాలు సార్.
Okay, thank.